ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వణుకు పుట్టిస్తున్న 2025 కాలజ్ఞానం ప్రకారం జరిగేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారండి. చరిత్రలో చాలామంది మునులు, ఋషులు కాలజ్ఞానం చెప్పారు. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటి వరకు జరుగుతూ వచ్చాయి. 2025వ సంవత్సరంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఖచ్చితంగా జరగబోయేది ఏంటో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. భయభ్రాంతులకి గురి చేసేటువంటి అనేక అంశాలు కాలజ్ఞానం ప్రకారం రాబోయే రోజుల్లో జరుగుతున్నాయని చెప్తే మీరే ఖచ్చితంగా వణిగిపోయేటువంటి పరిస్థితి ఎదురవుతుందన్నమాట. ఇప్పటికీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం ప్రకారం అనేక అంశాలు నిజమయ్యాయి. నేటికి ప్రపంచంలో ఎక్కడ ఏ మూల ఎలాంటి వైపరీత్యం జరిగినా సరే, ఎలాంటి కొత్త కొత్త ఆవిష్కరణలు జరిగినా సరే వాటి గురించి ప్రస్తావన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. అయితే ఇప్పటి వరకు జరిగిన అంశాలతో పాటు అసలు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2025 ఉగాది తర్వాత ఎలాంటి విధ్వంసాలు జరగబోతున్నాయి, అసలు కాలజ్ఞానంలో ఏం రాసి ఉంది, అలాగే కాలజ్ఞానం ప్రకారం 2025 ఉగాది తర్వాత ఏం జరగబోతుంది, ఇలాంటి అంశాల గురించి పూర్తిగా వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే ఏం చెప్తున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. మీ ఒక లైక్ అనేది మాకు ఎంతోగా సపోర్ట్ అనేది ఇస్తుంది. బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలోని బనకాపల్లెలో పశువుల కాపరిగా ఉండేవారు. ఆయన పశువులు కాస్తూ వెళ్ళి రవ్వలకుండ అనే ప్రాంతంలో పశువులు అన్నిటినీ మేతకు తోలేసి కొండ మీద ఉన్నటువంటి గృహల్లో కూర్చొని బ్రహ్మంగారి కాలజ్ఞానం రాశారు అని చరిత్ర చెప్తుంది. అందుకే అక్కడ ఉన్నటువంటి కొండలను బ్రహ్మంగారి కొండలు అని కూడా పిలుస్తూ ఉంటారు. బ్రహ్మంగారు భవిష్యత్తులో జరగబోయేటువంటి అనేక అంశాల గురించి ముందుగానే తన ఆత్మజ్ఞానంతో దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించారు. ఆయన రాసినటువంటి కాలజ్ఞానం మీద బ్రహ్మంగారు ఒక చింత చెట్టు నాటారు అని అక్కడ ప్రజలు చెప్తారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు మనకు తెలిసినటువంటి అంశాలు కూడా చాలా తక్కువే అని చెప్పుకోవచ్చు. బ్రహ్మంగారు ఇప్పటికి చెప్పినటువంటి కాలజ్ఞానంలోని అంశాలు పరిశీలిస్తే కాశీలోని దేవాలయం 40 రోజుల పాటు మూతపడుతుందని, పరమ పవిత్రమైనటువంటి గంగా నదికి వరదలు వస్తాయని, అటువంటి సమయంలో కలరా వ్యాధితో అనేక మంది ఇబ్బందులు ఎదుర్కొంటారని ఆయన కాలజ్ఞానంలో చెప్పారు. నిజంగానే వరదలు రావడం కారణంగా, కలరా వ్యాధి వ్యాపించడం కారణంగా కాశీ పుణ్యక్షేత్రాన్ని దర్శించడానికి భక్తులు ఎవ్వరు కూడా వెళ్ళలేదు. దీనికి కారణంగా కాశీలోని దేవాలయం 40 రోజుల పాటు మూసివేశారు. రాజుల పాలన నశిస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వెల్లడించారు.
మన భారతదేశంలో రాచరిక వ్యవస్థ లేదు, ఇప్పుడు అంతా ప్రజాస్వామ్య వ్యవస్థే ఉంది. కరోనా మొదలుకొని ప్రపంచాన్ని ఎన్నో రకాల వైరస్ ఇప్పుడు గడగడలాడిస్తున్నాయి. కొన్ని వ్యాధులకు అయితే శాస్త్రవేత్తలు ఇంకా మందులు కూడా కనుక్కోలేకపోతున్నారు. 2025 సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరుగుతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే ఏ వ్యక్తి కూడా 20 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండడు అని కూడా చెప్పారు. కులమత భేదాలు నశిస్తాయని, భూకంపాలు ఏర్పడడం వల్ల వ్యవసాయం భూములన్నీ బీడు భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేక తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుందని, అలాగే సూర్యుడు అనగా ఎండలు ఇంకా విపరీతంగా పెరుగుతాయని చెప్పారు. అంతేకాకుండా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో జరగబోయే అంశాల గురించి, ముఖ్యంగా ఈ 2025లో ఉగాది తర్వాత జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్న అంశాల గురించి కూడా ఎన్నో ప్రస్తావించారు. రాబోయే రోజుల్లో కృష్ణానది కనకదుర్గ అమ్మవారి ముక్కు పుడకను అందుకుంటుంది అని, జలప్రలయం ఏర్పడి భూకంపం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. అంతేకాదు, కృష్ణానది మధ్యలో బంగార రథం పుడుతుంది అని, అది చూసిన వారికి దాని యొక్క క్రాంతి వల్ల కళ్ళు కనిపించకుండా పోతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వెల్లడించారు. నిద్రపోకుండా రోగాలు బారిన పడి జనాలు మరణిస్తారని, గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా సస్తాయని బ్రహ్మంగారు చెప్పి ఉన్నారు. వయసుతో సంబంధం లేకుండా క్రామవాచ్యంతో పెళ్లి జరిగి వేడాదిలోనే విడాకులు అవుతారని, సూర్యమండలం నుంచి మంట రూపంలో పెద్ద శబ్దం వినపడుతుందని, 2025 నాటికి ఆకాశంలో కొత్త నక్షత్రం ఉద్భవిస్తుంది అని తన కాలజ్ఞానంలో చెప్పారు. నీటి అందు చేపలు తాము సస్తాయని తలచి బయటకు వస్తాయని, విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రి నిద్రపోతుందని, పగలు మళ్ళీ లేచి నిలబడుతుందని, ఇలా 8 సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుందని, దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడి ప్రళయానికి సూచనగా అవుతుంది అని, తిరుపతికి వెళ్లే దారులు అన్నీ మూసుకుపోతాయని, శ్రీ వెంకటేశ్వర స్వామి సంపదని 6 దొంగలు దోచుకుంటారు అని, శ్రీశైలం మల్లికార్జునుడు భక్తులతో మాట్లాడతారు అని, బనగాపల్లెలో చింత చెట్టుకి జాజిపూలు పూస్తాయని, యాగంటి బసవన్న రంకి వేస్తాడని, మధుర మీనాక్షి జనాలతో మాట్లాడుతుందని, శ్రీ కాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుంది అని, మల్లికార్జునుడు శ్రీశైలంను వదిలి వింధ్య పర్వతాలకు వెళ్తాడు అని, నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది అని, మద్రాసు నగరంలో ప్రకృతి వైపరీత్య వలన జనాలు అల్లాడిపోతారు అని, కుమారస్వామి ఆలయం వారం రోజుల పాటు మూసివేస్తారు అని, బెంగళూరులోని వైశ్య కులంలో శ్రీ మహాలక్ష్మీదేవి జన్మిస్తుంది అని, కంచి కామాక్షి కన్ను వెర్రజేస్తుంది అని, అర్ధరాత్రి సూర్యోదయం అవుతుంది అని, తిరుమలలో శ్రీవారి కుడిభుజం విరిగిపోతుంది అని, రాయదుర్గలో రామచిలుక వీరధర్మాలను చెప్తుంది అని. 2020వ సంవత్సరం నాటికి ప్రపంచం జనాభా అంతా సగానికి తగ్గిపోతుందని, ఈశాన్య దిక్కున విషవాయువు పుట్టి అధిక సంఖ్యలో జనాలు మరణిస్తారు అని తన కాలజ్ఞానంలో వెల్లడించారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటివరకు జరిగిన నిజాలు ఏమిటి అంటే, నీళ్లల్లో విద్యుత్ దీపాలు వెలిగిస్తారు అని చెప్పారు. అంటే మన కరెంట్ బల్బులను వాడుతున్నాం కదా, అదే. తెర మీద బొమ్మలు గంతులేస్తారని, రంగులు చూసి ప్రజలు మోసపోతారని చెప్పారు. అంటే సినిమా యాక్టర్స్ ఎంతోమంది రాజకీయాల్లోకి రాణిస్తున్నారు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది అని చెప్పారు. అంటే ప్రపంచవ్యాప్తంగా చాలా జనాభా పెరుగుతుందని అర్థం. గట్టివాడైన పొట్టివాడు ఒకడు దేశాన్ని పరిపాలిస్తారని చెప్పారు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి పరిపాలించారు. ఎద్దులు లేకుండానే బండ్లు నడుస్తాయని చెప్పారు. ఇప్పుడు అందరూ వాహనాలలోనే తిరుగుతూ ఉన్నారు కదా. ఒక అంబ వితంతువు 16 సంవత్సరాలు రాజ్యమేలుతుందని చెప్పారు. అంటే ఇందిరాగాంధీ పరిపాలించారు. ఇక అడవులు, మృగాలు గ్రామాలు, పట్టణాలలో ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయని చెప్పారు. ఇలాంటి వార్తలు మనం ప్రతిరోజు చూస్తూనే వింటూనే ఉన్నాం. దేవతా విగ్రహాలు దొంగలించబడతాయని, చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయని. కానీ చావు పుట్టుకలను మాత్రం కనిపెట్టలేరు. సృష్టిని మార్చడానికి అనేక ప్రయత్నాలు చేస్తారని చెప్పారు. ఇకపోతే ప్రపంచంలోని ఏ వింత జరిగినా కూడా ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఆనాడే చెప్పారు అంటూ ప్రజలు ఇప్పటికీ గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటారు. కాలజ్ఞానంలో చెప్పినవన్నీ కూడా పొల్లు పోకుండా ఇప్పటి వరకు జరిగాయి, జరుగుతూ కూడా వస్తూ ఉన్నాయి కూడా. నీటిని కొనుగోలు చేస్తారు మనుషులు, పక్షుల్లా ఎగురుతారు అని, భర్తల భార్యలు ఏలుతారు అని. ఆకాశాన పొగ మంటలు పుట్టెను, వేప చెట్టుకు అమృతం కారెను, 6 మతాలు ఒకటయ్యెను, ఒకరి సొమ్ము ఒకరు అపహరించను, పుణ్యపురుషులు పుణ్యస్త్రీలు బతకరు, నిక్షేపాలు భయపడను, చీమకుర్తి బెజవాడ మహాపట్టణాలు అవుతాయి. ఆకాశాన పక్షివాహనాలు కూలి అనేక మంది మరణిస్తారు. విమాన ప్రమాదాలు, బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి. హైదరాబాద్లో తురకలు హిందువులు ఒకరిని ఒకరు నరుక్కొని చనిపోతారట. అంటే మత కలహాలు. దేవస్థానాలు పాపాత్ముల వలన నాశనమవుతాయి. దేవత విగ్రహాలు దొంగిలించబడతాయి. రావణ కష్టాలు కల్లకలోలో రేగి దేశాన్ని అల్లకల్లోలం పరుస్తాయి. శ్రీలంకలోని తీవ్రవాదం పరిణామాలన్నమాట. కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారు. వీరి వలన ప్రజలంతా మోసపోతారన్నమాట. నది గడ్డుకు ఒడ్డున రాళ్ళు నృత్యం చేస్తాయి. ఉత్తములైన వారే అప్పులకు దాసిధనములు చేస్తారు. క్రామతత్వం పెరుగుతుంది. ఒకరి కష్టం మరొకరి పాపులమును. కోటి విద్యలు ఉన్నా కూటికి లేక మాడిపోతారు.
సర్వ వస్తువులు కూడా కల్తీ అవుతాయి. భర్తలను భార్యలు, భార్యలను భర్తలు ధనం కోసం ఎప్పుకు తింటారు. ముండమోపులు ముత్తైదులు అవుతారు. ఆకాశం నుండి రెండు బంగారు అంశాలు వచ్చి పురములు ఎందు వనములు ఎందు సంచరిస్తాయని పాపాత్ములు జనాలు చూసి పుట్టమని పోయి కన్నులుగాక గిరగిరా తిరిగి లక్ష పక్షుల ప్రజలు చచ్చారు. ఇంద్రధనస్సు తూర్పు నుంచి పడమర దిక్కు ఆకాశం నందు ఎడల్పుగా కోకపట్టినట్టు కనిపించరు. భారతదేశాన్ని విదేశీయులు పరిపాలిస్తారట. ఉత్తర దేశాన్ని మహాత్ముడు జన్మించి సత్య అహింసను బోధిస్తాడట. నాటినాటికి వితంతులు పుట్టెను. ఇప్పటికీ అనేక పాపాలు ఫలితంగా ప్రకృతి విపరీతంగా మారిపోతుందట. ఈ మధ్యలో అధిక ఉష్ణోగ్రతలు, అధిక వర్షపాతాలు చూస్తాం. ఎప్పుడూ లేని విధంగా మనిషి మీద పగపట్టిందా అన్న విధంగా అనేక విషయాలు జరుగుతూ ఉంటాయి. అనేక వ్యాధులు మనుషుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. డాక్టర్స్ ఎన్ని ప్రయోగాలు చేసినా కొన్ని వ్యాధులకు పరిష్కార మార్గాలు కనిపెట్టలేకపోతారు. ప్రకృతి వైపరీత్యం రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. మనుషుల్లో కోపం పెరిగిపోతుంది. వావి వరుసలు మర్చిపోయి ఒకరితో ఒకరు అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ఒకరి మీద ఒకరు చంపుకోవడం లాంటి విపరీత్యాలు చూడబోతున్నాం. ఇవన్నీ కూడా బ్రహ్మంగారు చెప్పిన ఇప్పటివరకు జరిగినటువంటివి. అలాగే ఇక మీదట జరగబోయే అంశాల గురించి భయపడక తప్పదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.